జీవితంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. Leaf people, branch people, root people. మొదటిది లీఫ్ పీపుల్, అనగా ఆకులాంటి వాళ్ళు. వీళ్ళు సీజన్లో చెట్టుకు ఆకులు ఎలా వస్తాయో అలానే వీళ్ళు కూడా వస్తారు. మీరు వాళ్ళపై ఆధారపడలేరు, ఎందుకంటే వారు చాలా బలహీనంగా ఉంటారు. ఎక్కువగా గాలి వీస్తే ఆకు ఎలా రాలిపోతుందో అలా వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. రెండవది బ్రాంచ్ పీపుల్, అనగా వీరి కుటుంబంలో ఒక భాగం లాంటి వాళ్ళు. వీళ్ళు బలంగా ఉంటారు, కానీ జీవితం కష్టతరమైనప్పుడు, జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. ఇక మూడవది రూట్ పీపుల్, అనగా చెట్టు వేరులా ఉండే కొందరు వ్యక్తులు. వీళ్ళు చాలా ముఖ్యమైన వారు. వీళ్ళు కష్ట సమయంలో చివరి వరకు కూడా మనకు తోడుగా ఉంటారు. మనం అభివృద్ధి చెందితే వాళ్ళు సంతోషిస్తారు. చెట్టు యొక్క వేర్లు పైకి కనిపించినప్పటికీ వాటిని కనుక్కోవడం చాలా కష్టం. అలానే ఇలాంటి వాళ్ళని కూడా కనిపెట్టడం కష్టమే.